ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్తో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రతి గారు మాసంలో విశేషంగా సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది చంద్రగ్రహణం తాలూకా ఇంపాక్ట్ ఎంత ఉంటుంది ఓవరాల్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు చంద్రగ్రహణం తాలూకా ఇంపాక్ట్ అనేది చాలా మందికి అన్ని రాసులు వాళ్ళకి ఉంది అయితే దానికి మనం పరిమాణం వేసుకుంటే వంద శాతం ఎనభై శాతం డెబ్భై శాతం యాభై శాతం అలా డెబ్బై శాతం యాభై శాతంలో సింహరాశి వాళ్ళు వస్తారు ఈ సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో కాస్తంత ఆ రాశిలోనే రవి కేతువు బుధుడు ద్వితీయంలో కుజుడు ఉండడం వల్ల ఏంటంటే కాస్తంత విసుగు కాస్తంత ఏదో ఒక రకమైన ఆలోచనలు ఇవి ఇలాగే ఉండాలి ఆలోచన ఉండదు ఏదో రకమైన ఆలోచన వెళ్తుండే ర్యాండమ్గా వాళ్ళకి సో ఇది ఎందుకుంటున్నాం ఎందుకు అది చేస్తున్నాం అనేది వాళ్ళ కొంచెం మార్పు వాళ్ళకి తెలియకుండానే జరుగుతుంటుంది జనరల్ సింహరాశి వాళ్ళకి కోపం ఎక్కువగా రాదనుకోండి ఈ మాసం కాస్త కోపంగా మాట్లాడడం పరుషంగా గట్టిగా అనడం మాటలు అది ఎదుటి వాళ్ళకి ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు అంటే అది వాళ్ళకి నేను మామూలుగా మాట్లాడుతున్నాను కదా అనుకోవడం ఇవన్నీ కూడా గా జరుగుతాయి వాళ్ళకి ఈ మాసంలో దానికి చంద్రగ్రహణం ఎఫెక్ట్ అనేది ఎంత ఉంది అంటే అది చాలా ఎక్కువగానే ఉంటుంది ఎందుకంటే ఆరోగ్యం మీద కొంచెం ఇబ్బంది పడుతుంది స సరైన ఆహారం టైం తీసుకోకపోయినా లేదా సరైన ఆహారం టైం తీసుకున్నా కానీ సమస్య అనేది ఉంటుంది తీసుకున్న వాళ్ళకి ఉంటుంది తీసుకోకపోయిన వాళ్ళకి ఉంటుంది ఈ చంద్రగ్రహణ ఎఫెక్ట్ అయితే ఏంటంటే ఈ మాసంలో సింహరాశి వాళ్ళు ఏ పనైనా చేసేటప్పుడు ఒకటి పదిసార్లు భగవంతు నామస్మరణ ఎక్కువగా చేస్తూ పని మొదలుపెట్టారు లేకపోతే అన్నింటిలో విఘ్నాటంగాలు వస్తే అధిక ఖర్చు కనిపిస్తుంది అధిక ఖర్చు అనేది ఎలా కనిపిస్తుంది అంటే మనకి ఏదైనా అనుకోవచ్చు ఒక ఉద్యోగం కోసం వెచ్చించినా పిల్లల ఫీజుల కోసం వెచ్చించినా మనం బయట ఏదో దేశాలకు వెళ్దాం అనుకున్నా ఏదో విధంగా డబ్బు అయితే చేతిలో నిలబడదు అందుకే డబ్బులు కాకుండా ఏదైనా వస్తువు రూపంలోనో ఏ స్థల రూపంలోనో తీసుకోవచ్చు ఇప్పుడు కొంచెం మందికి ఏంటంటే నార్మల్ డబ్బు వచ్చేది వేరు ఒక లాట్ ఆఫ్ అమౌంట్ వస్తుంది ఆ అమౌంట్ అనేది తెలియకుండానే అలా నెలకచ్చిపోతుంది ఆ అమౌంట్ని వీళ్ళు ఇన్వెస్ట్ చేసేది ఏంటంటే ఏదైనా ల్యాండ్కు గోల్డ్కు మార్చేసుకోండి అని వెంటనే మార్చేయాలి లేకపోతే అది వీళ్ళకి భారంగా మారుతుంది ఖర్చు అయిపోతుంది లేదు లేదనమాట ఇది రెండోది ఏంటంటే ఏదో ఒక అనారోగ్య సమస్య వచ్చి ఆ అనారోగ్యాన్ని ఏదో భయభాంతులకి గురై మనం మొత్తం హాస్పిటల్లో పెట్టాల్సిన పరిస్థితిగా ఉంది ఈ మాసంలో జాగ్రత్తగా తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకోవాల్సిన విషయాలు వీటి అన్నీ కూడా ఏంటంటే ఆచితూచి అడుగు వేయడమే చాలా చాలా ముఖ్యం సింహరాశి వాళ్ళు స్థిరాస్తుల విషయంలో ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అన్ని విషయాలు జాగ్రత్త తీసుకోవాలి స్థిరాస్తుల విషయమై కాదు ఒక ఉద్యోగం విషయంలో ఒక వ్యాపారం విషయంలో కానీ ఒక వివాహ ప్రయత్నంలో కానీ ఒక సంతానం భాగ్యం కోసం కానీ ఏదైనా సరే కాస్త ఆలోచించి అడుగు వేయాలి ద్వితీయ స్థానంలో కాలం కొంచెం ప్రతిదీ కొంత ఓవర్ కాంఫిడెన్స్ ఇస్తాడు లేకపోతే కాస్తంత ఇగో క్లాషెస్ ఇస్తాడు అంటే ఏంటంటే మొండితనం వస్తుంది అదే కాస్త పౌరుషంగా మాట్లాడే అవకాశం ఉంటుంది లేదా నేనే చేయగలను గర్వాన్ని ఇస్తాడు ఈ రెండు ఈ మూడు కూడా ప్రమాదమే ఈ మూడు వచ్చే విషయాలు ఎవరికి ఎక్కువ ఉంటే ఎక్కువ యంగ్స్టర్స్కి ఈ ప్రభావం ఎక్కువగా అనిపిస్తుంది కానీ పెద్దవాళ్ళకి ఒక పాతికేళ్ళు అయినా కాపుర చేసాం భార్య పెద్ద ఇద్దరు కూడా కొట్టుకుంటారు అది ఈ ప్రభావం సో వాళ్ళిద్దరు ఎందుకు కొట్టుకున్నారో రీజన్ తెలియదు వాళ్ళిద్దరికి అది ఒక కొడుకు కోసం అవ్వచ్చు ఒక కూతురు కోసం అవ్వచ్చు లేకపోతే ఏదో ఒక కామ్యార్థం అవ్వచ్చు కానీ వీరిద్దరి యుద్ధం చేసుకుంటారు ఎప్పుడూ ఒక మాట అనలేని వాళ్ళు మాట అనే అవకాశం ఈ మాసంలో ఎక్కువగా ఉంది కనుక ప్రతి విషయంలో కాస్తంత ఆలోచించి అడుగు నిర్ణయం అడుగు వేయడము నిర్ణయం తీసుకొని చేసుకోవాలి చిరాస్తు విషయంలో పెద్దవాళ్ళతో ఎక్కువగా వాదనలు తర్వాత వాళ్ళతో నేనెంత నువ్వెంత అంటే నేను నువ్వెంత అనే పదాలకి వెళ్ళడం కానీ ఇలాంటి పనులు చేయకూడడం చాలా చాలా అవసరం రెండోది అంటే బాస్తో వాదన మెచ్చుకోవడం కానీ బాస్కి అది చెప్దాం అను కానీ లేకపోతే మీరు చేసింది రైట్ కాదని చెప్దాం అనుకోవడం కానీ ఇన్నేళ్ళు ఓపిక పట్టుకొని చాలా రోజుల నుంచి అంటే ఒక సాడిస్ట్ బాస్ అయి ఉండొచ్చు వీళ్ళు బాగా ఇబ్బంది పెట్టే ఉండొచ్చు వాళ్ళు చాలా రోజులు భరించారు ఈ ఒక్క మాసంగా భరించండి ఎందుకంటే ఈ ఒక్క మాసంలో మాట్లాడితే అది పెద్దగా ఇన్నాళ్ళు భరించినందుకే వాల్యూ లేకుండా పోతుంది అందుకని ఈ ఒక్క మాసంలో జాగ్రత్తగా ఉండాలి శత్రువుల నుంచి భయం కావచ్చు నరఘోష నరదిష్టి దీని తాలూకా ఇంపాక్ట్ ఎంతవరకు కనిపిస్తుంది దాని మీద ప్రస్తుతం అది శత్రువుల ఇంపాక్ట్ కానీ నరదోష నరఘోష కానీ దిష్టి కానీ అది జనరల్గా ఇవాళ రోజున చాలా ఎక్కువైపోయింది అయిపోయిందమ్మా అది ఇవాళ ఎందుకు అంత పెట్టుకుంటున్నారో తెలియట్లేదు ఒక అందంగా రెడీ అయినా బాధే ఒక మంచి బట్టలు వేసుకున్నా బాదే ఒక మంచిగా ఒక ఏదైనా వస్తువు కొనుక్కున్నా బాదే ఇప్పుడు వాళ్ళ డబ్బులు కాదు మన డబ్బులు మనం కొనుక్కున్నా బాదే అది ఎక్కువే ఉంది దానికి ఏంటంటే లో ప్రొఫైల్ ఎప్పుడు మెయింటైన్ చేయడం చాలా అవసరం ఎంత ఉన్నా అది ఎంత ఉందని చెప్పుకోకుండా ఇవాళ రోజు పరిస్థితి ఏంటంటే కలియుగ ప్రభావం ఇది వేళ సింహరాశ్రం వాళ్ళకే కాదు ఎవరికైనా సరే కలియుగ ప్రభావం ఏంటంటే మాకు ఇది ఉంది మేము ఇది చేపిస్తాం అనుకుంటా ఏదో లో ప్రొఫైల్గా చేసుకుంటూ వెళ్ళడమే చాలా చాలా ఉత్తమమైన మార్గం వీళ్ళకి సింహరాశి వాళ్ళకి రెండోది ఏంటంటే ముఖ్యంగా ఈ మాసంలో వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త అంటే ఆరోగ్యం విషయంలో ఎందుకంటే కుంభరాశిలో గ్రహణం ఏర్పడుతుంది సో కుంభరాశిలో రాహు ఉన్నాడు దానికి ఆపోజిట్లో కేతు ఉన్నాడు సో సర్పదోషం కింద లెక్కేస్తాను యాక్చువల్గా చెప్పాలంటే ఈ సర్పదోషం వల్ల విపరీతమైన కోపం వస్తుంది విపరీతమైన ఆలోచనలు వస్తాయి విపరీతంగా నిద్ర పట్టకుండా తిరుగుతారు రాత్రి అంతా లేచి మెలకు ఉండి అటు ఇటు అట్టు ఇటు తిరుగుతుంటారు తెల్లవారుజామున ఏదైతే మనం పూజ పురస్కారం చేసుకోవాలని టైంకి నిద్రపోతా నిద్రపోతుంటారు అంటే ఏంటంటే దేవ దేవ కార్యక్రమాలు చేసుకునే టైంలో మనం నిద్రపోవడము తర్వాత శక్తి ప్రేత శక్తి ఉన్న టైంలో మనం లేచి ఉండడము జరుగుతున్నప్పుడు ఏముందంటే ఆ ఒక ఎనర్జీస్ పెరుగుతాయి మనం ఎంత తగులుతాయి సో అందుకని వీలైనంత వరకు నిద్రపోవడానికి ప్రయత్నం చేయండి రాత్రులు ఎక్కువసేపు ఈ మంచిది అంటారా ఏదన్నా మంచి పనులు ఏమన్నా చాలా చక్కగా చేసుకోవచ్చు అది వీళ్ళకి ఒకసారి కాదు ఎవరికైనా బ్రాహ్మ ముహూర్తం చాలా మంచిది అయితే ఏంటంటే ముందు వీళ్ళకైతే సర్పదోషం కింద ఉంది కనుక కాస్త వీళ్ళకి నిద్ర పట్టకపోతే కానీ నిద్రపోవడానికి మార్గం ఎత్తుకోవడం ఏదో ఒక బుక్ తీసి చదవడం ఫోన్ మీద పెట్టుకోకూడదు ఫోన్ అలా చూస్తూ ఉంటే నిద్ర పట్టదు ఎందుకంటే రేడియేషన్స్ ఎక్కువగా ఉంటాయి దీనివల్ల నిద్ర అనేది అస్సలు రాదు వీళ్ళకి అందుకే ఫోన్ లేకుండా ఏదైనా పుక్కు ఒక పుస్తకం తీసి చదవడం కానీ ఏదైనా పురాణ పుస్తకం చదువుకోవడం కానీ ఎందుకంటే గ్రహణ సమయంలో గ్రహణం అయిన తర్వాత కొన మనకి ఒక ఏడు నెలలు ఆ గ్రహణం యొక్క ఇంపాక్ట్ ఉంటుంది మనకి మన మనందరికీ ఆ ఇంపాక్ట్ నుంచి మనం బయటపడాలి అంటే ఏదో ఒక గ్రంథాన్ని చదవాలి ఏదో గ్రంథం ఎందుకు దత్తాత్రేయ వజ్ర కవచం కానీ తర్వాత శ్రీపాది వాళ్ళ పుస్తకం కానీ లేకపోతే ఏదైనా మన నచ్చిన దేవుళ్ళి విశేషమైన కథలు కానీ అరుణాచల మహత్యం కానీ వెంకటేశ్వర మహత్యం కానీ ఇలా ఏదో నచ్చుతుంది ఆ పుస్తకాన్ని పిక్ చేసి చదవాలి ఫోన్లో చూడకూడదు ఫోన్లో వినకూడదు పుస్తకం తీసి చదవాలి చదువుతూ ఉంటే రెండు మూడు పేజీలు చదివిన మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ యాక్ట్ యాక్టివ్ అవుతుంది అవగా నిద్ర ఇది ఖచ్చితంగా ప్రయత్నం చేసి చేయండి ఖచ్చితంగా నిద్ర విశేషంగా ఎటువంటి దైవారాధన అండ్ విశేషంగా ఎలాంటి పరిహారాలు బాగా కలిసి వస్తాయి అంటారు వీళ్ళకి ఖచ్చితంగా ఈ మాసం అంతా వీళ్ళు రుద్రాభిషేకం ఎక్కువగా చేసుకోవడం శివాలయ దర్శనం శివాలయంలో ప్రదక్షిణాలు చేయడం సో శివ ఎక్కువగా శివుడికి సంబంధించిన కార్యక్రమాల్లో ఉండడం అంటే రుద్రాభిషేకం చేయించుకోవడం ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకోవడం లేదా గుళ్ళో రుద్రాభిషేకం చేయించుకోవడం లేదా ఇంట్లో శివ అర్చన శివ కళ్యాణం పారాయణ ఇలాంటివి చేయించుకోవడం లేదా గుళ్ళో చేయించడం ఇవి చేస్తూ ఉండాలి ప్రతి గురువారం శివాలయానికి వెళ్ళిన ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాం ఇది వీళ్ళకి చాలా విశేషమైన ఫలితాలు ఇస్తుంది ఓకే ఇక మనము బాగుంటే బాగుందని చెప్తాం బాలదంటే బాలదని చెప్తాం కానీ మీరు చెప్పినట్లు మాకు జరగట్లేదు అని అనే వాళ్ళు కూడా ఉంటారు సో వాళ్ళకి ఏం చెప్తాం జాతకరీత్యా మనం చూసేది ఏంటంటే గోచారం అంటే ఖగోళంలో అంటే మొత్తం ప్లానిటరీ కండిషన్ మొత్తం టోటల్గా ఎలా ఉంటుంది అని అని చెప్తే ఈ రాశికి ఉంటాయి కనుక వీళ్ళు సింహరాశి వాళ్ళు సో సింహరాశి నక్షత్రం ప్రకారం చూసుకుంటే సింహరాశి కానీ లగ్నం ఒకటి ఉంటుంది వీళ్ళకి సో లగ్నం ప్రకారం చూసుకుంటే దశ అంత దశ అది ఎలా ఉంది చూసుకోవాలి ఎప్పుడైనా ఎవరికైనా సరే ఈ గోచార ఫలితాలు ఏంటంటే జనరల్గా మనం ఒక ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం మాకు ఇలా ఉందంటే వాళ్ళకి ఒక ట్యాబ్లెట్ చెప్తారు అలాగే ఒక హార్ట్ ప్రాబ్లం ఉందంటే ఆయన ఒక చెప్ చెప్తారంటే ఆయన ఎంబీబీఎస్ డాక్టర్ అన్నమాట ఆయన సో ఆయన స్పెషలైజ్డ్ కాదు లేదు మనకి హార్ట్ ప్రాబ్లం గురించి కావాలి అంటే హార్ట్ స్పెషలిస్ట్ కల కలవాలి అలాగే మన జాతకంలో మాకు అలా జరగట్లేదు అంటే మీ జాతకాన్ని ఒకసారి చూపించండి ఎందుకంటే మీ లగ్నం ఏమిటి దశ ఏమిటి దశ ఏమిటి ఇవి చూసుకోవాలి ఎందుకంటే పెళ్ళికైనా తర్వాత వివాహానికి వివాహానికైనా ఉద్యోగానికైనా వ్యాపారానికైనా తర్వాత పర్సనల్గా మాకు ఈ ప్రాబ్లం ఉంది ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి దానికి జనరల్ రెమెడీస్కి వెళ్ళకూడదు ప్రదర్శనగా చూపించుకోవాలి ఎందుకంటే స్పెషలైజ్డ్ అప్పుడు వాళ్ళు ఏం చేయాలి జీవితాంతం వీళ్ళు జీవితాంతం దర్శించే దేవాలయం ఒకటి ఉంటుంది జీవితాంతం కొలవాల్సిన దైవం ఒకటి ఉంటుంది జీవితాంత ఒక ప్లానిటరీ కండిషన్ ప్రకారం ఉంటుంది కనుక ఈ సం అంటే కొన్ని వేల ఎలా ఉంటుందంటే ఇవి కొన్ని వేల సంవత్సరాల కింద ఋషులు రాశారు వాళ్ళు నచ్చినట్టుగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా వాళ్ళ వాళ్ళకి అర్థమైన భాషలో అంటే జనాలకు అర్థమవ్వాలి మనకి నాకు అర్థమైంది జనాలకు అర్థమయ్యే విధంగా రాసారు వాళ్ళు దాన్ని చదివి చెప్తూ ఉంటాం మేము అయితే దాంట్లో ఉన్న ప్రాసెస్ ఏంటంటే ఒక్కొక్క జ్యోతిష్యం ఒక్కొక్కరు చెప్తుంటారు అందుకే వాళ్ళ పర్సన ఏంటంటే వాళ్ళు ఏం ఆలోచిస్తారో నేనైతే ధర్మార్థ కామమోక్షాలు ఆలోచిస్తాను వీళ్ళు భూమి మీద ఎందుకు వచ్చారు ఈ భూమి మీద ఎందుకు వచ్చారు దాన్ని చూసుకోడానికి అది చూస్తాం సో పర్సనల్ జాతకాన్ని ఎప్పుడు చూపించుకోవడం అనేది చాలా చాలా ఉత్తమం ఈ జనరల్ రెమెడీస్ని జస్ట్ ఫాలో అవ్వడమే మనం అంతేగాని దీన్ని మనకి యాక్ట్గా జరగ జరగాలి అంటే అది జరగదు అందరికీ జరగదు ఒకరికి జరుగుతుంది ఎందుకంటే వాళ్ళకి సేమ్ దశ నడుస్తుంది ఇప్పుడు సింహరాశి సింహ లగ్నం అనుకోండి సేమ్ నడుస్తుంది మ్యాచ్ అవుతాయి అందుకే చాలామంది వాడి మీరు చెప్పింది మ్యాచ్ అయింది మాకు అంటారు మాకు మ్యాచ్ అవ్వలేదు అంటారు మ్యాచ్ అవ్వడానికి మ్యాచ్ అవ్వడానికి కారణం నేను కాదు అక్కడ జాతకం ఉండే గ్రహస్థితి అంతే ఓవరాల్ గా సింహరాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండిపోతుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా గురించారు ధన్యవాదాలు నమస్తే మా శ్రీమాతీ నమ